నగరవాసులకు కావాల్సిన అన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ లభ్యమవుతున్నాయని శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్ ఎక్స్పో ప్రదర్శన నిర్వాహకురాలు విజయలక్ష్మి అన్నారు. వీటితో పాటు హస్తకళ వస్తువులు లభ్యమవుతాయని నగరవాసులు ఈ ఎగ్జిబిషన్ అందరూ ఆదరించాలని ఆమె కోరారు. కార్తీక మాసం, క్రిస్టమస్ పండుగల సందర్భంగా మహాత్మా గాంధీ రోడ్లోని బాపు మ్యూజియంలో ఏర్పాటు చేసిన శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్స్ ఎక్స్పో పేరిట అఖిల భారత హస్తకళ నగిష వస్త్రాల ప్రదర్శన ప్రజలను విశేషంగా అలరిస్తుంది. శనివారం నుండి ప్రారంభమైన ఈ ఎగ్జిబిషన్ నవంబర్ ముప్పయో తారీఖుతో ముగియనుంది. ప్రదర్శన నిర్వాహకురాలు విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత హస్తకళాకారులు తమ ఉత్పత్తులతో స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు. ప్రదర్శనలో పోచంపల్లి, నారాయణపేట, ఉప్పాడ, చీరాల, మంగళగిరి, కలంకారీ, fancy khadi, cotton printed Bengal silks, Bhagalpur చీరలు, bandhani silks, Gujarati design tops, Lucknow chikan works, door curtains, door mats, Warangal towels, bedsheets, మహిళా అలంకరణ వస్తువులు, అనేక రకాల గృహోపకరణాలు వినియోగదారులకు అందుబాటు ధరలో లభిస్తున్నాయని అన్నారు. నగరవాసులకు కావాల్సిన అన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ లభ్యమవుతున్నాయని అన్నారు. వీటితో పాటు హస్తకళ వస్తువులు లభ్యమవుతున్నాయని నగరవాసులు ఈ ఎగ్జిబిషన్ ను ఆదరించాలని ఆమె కోరారు.
డిసెంబర్ ఫస్ట్ వరకు ఇక్కడ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ లాస్ట్ లాస్ట్ డేస్లో మీకు ఇంకా టెన్ డేసే ఉంది. ఇక్కడ అన్నీ మీకు హోల్సేల్ రేట్కే వస్తాయి, తయారీదారుల నుంచి వస్తుంది ప్రతి ప్రోడక్ట్ కూడాను. మీకు హ్యాండ్లూమ్లోకి వచ్చేసి ఉప్పాడ పట్టు నుంచి మీకు మాధవరం పట్టు, ధర్మవరం పట్టు వస్తుంది, మంగళగిరి పట్టు చీరలు వస్తాయి. అలాగే మీకు హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ వస్తుంది, కేరళ కాటన్ వస్తుంది, లక్నో చికెన్ శారీస్ వస్తాయి, ఇక్కడ భాగల్పూరి సిల్క్ వస్తుంది. అలాగే మీకు హ్యాండ్లూమ్లో ఇంకొక ప్రోడక్ట్ ఉంది, పొందూరు ఖద్దరు వస్తుంది. అలాగే మీకు హ్యాండ్లూమ్లో వచ్చి జెంట్స్ కలెక్షన్ ఎక్కువ వస్తుందండి ఈసారి. పొందూరు నుంచి కానివ్వండి, ఇతర ప్రాంతాల నుంచి కూడా మెటీరియల్స్ వస్తుంది, మీకు అతి తక్కువ ధరలకే దొరుకుతాయి. అలాగే హ్యా హ్యాండీక్రాఫ్ట్ వచ్చేసేసి హైదరాబాద్ ముత్యాలు ఉన్నాయి, సారంగపూర్ ఐటమ్ ఉంటుంది, వుడెన్ ఐటము. మీకు వుడెన్లో రకరకాల హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అంతా ఇక్కడ దొరుకుతుంది. అలాగే ఆత్రేయపురం పూతరేకులు కానీ ఫుడ్ ఐటమ్ కూడా మీకు చాలా ఇక్కడ అవైలబుల్ ఉంది. మీకు అన్నీ కూడా తగిన తక్కువ రేట్లోనే దొరికిపోతాయి. ఇక ఆర్గనైజర్ గారు వచ్చేసి కంబంపాటి పద్మ గారండి. ఇది డ్వాక్రా మహిళతో నిర్వహింపబడుతున్న ఎగ్జిబిషను. ఇంకా టెన్ డేసే ఉంది, డిసెంబర్ ఫస్ట్ లాస్ట్ డేట్ అండి. ఈ లోపు వచ్చిన వాళ్ళకి చూడటానికి బాగుంటుంది.